Hello friends, welcome to Sainika Jobs Adda and Sanjay Reddy retired Air Force boys. ఎస్టర్డేనే మనము వేకెన్సీస్, స్టేట్ వైడ్ వేకెన్సీస్ గురించి మన ఆంధ్ర తెలంగాణలో ఎన్ని పోస్టులు ఉండొచ్చు అని అప్రాక్సిమేట్గా ఓ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. రైట్. సో ఆ వీడియో అనేది ప్రీవియస్ అలొకేషన్ యొక్క కంపారేటివ్గా అలొకేషన్ యొక్క పర్సంటేజ్ని బట్టి ఏ విధంగా చేశాడని మనం వీడియో చేయడం జరిగింది. సో ఈరోజు ఆ వేకెన్సీస్ యొక్క బైఫర్కేషన్ లిస్ట్ రావడం జరిగిందండి ఎస్ఎస్సి వాళ్ళ తరపు నుంచి. అయితే మన ఆంధ్రాకు తెలంగాణకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయన్నట్టు. రైట్. సో డిసప్పాయింటింగ్ థింగ్ ఏంటంటే మనకు ఆంధ్రాకు వేకెన్సీస్ తగ్గాయండి. తెలంగాణకి యాజ్ యూజ్గా నేను ఏదైతే ఎస్టర్డే చెప్పానో ఒక 750 నుంచి అట్లా ఉండొచ్చు అనేసి, సో అన్ని కంటే ఇంకా కొంచెం ఎక్కువే రావడం జరిగింది. ఆంధ్రాకు సంబంధించి వస్తే చాలా చాలా కొంచెం డిసప్పాయింటింగ్గానే చెప్పుకోవచ్చు. రైట్. ఈ వీడియోలో మనము ఆ వేకెన్సీస్ ఆంధ్రాకి ఎన్ని ఇచ్చారు, నక్సల్కి ఎన్ని ఇచ్చారు, నాన్ నక్సల్కి ఎన్ని ఇచ్చారు, మేల్కి ఎంత, ఫీమేల్కి ఎంత, ఆంధ్ర తెలంగాణ రెండు విధాలుగా డిస్కస్ చేసుకుందాం బాయ్స్. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దమ్మా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అండ్ మోరోవర్ చాలా చాలా పకడ్బందీగా చదవాలి ఇప్పటి నుంచి, లేదంటే జాబులు రావడం చాలా కష్టమవుతుంది అనమాట ఎస్ఎస్సి జీడీలో. రైట్. సో ఆంధ్ర విషయానికి వద్దామండి. ఇది మీకు బోర్డుకి క్లారిటీ ఉండదు, బట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను ఏమేమి వస్తాయనేసి. ఆంధ్ర విషయానికి వస్తే, రైట్, మనకు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే టోటల్గా మనకు వచ్చిన పోస్టులు ఏంటంటే 439 పోస్టులు మేల్కి, ఎవరికి? మేల్కి. రైట్. ఏ డిస్ట్రిక్ట్స్కి? నార్మల్ డిస్ట్రిక్ట్స్, లైక్ ఎలా ఇప్పుడు నార్మల్ డిస్ట్రిక్ట్స్ మేల్ ఆంధ్ర వాళ్లకు ఎన్ని ఇచ్చారు అంటే మనకు 439 పోస్టులు ఇచ్చారు. మళ్ళీ చెప్తున్నాను, నార్మల్ డిస్ట్రిక్ట్ మేల్స్కి ఆంధ్రప్రదేశ్లో 439 పోస్టులు ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోవాలా. రైట్. సరే, నెక్స్ట్ చూద్దాం మనం తెలంగాణ విషయానికి వద్దామండి. తెలంగాణ విషయానికి వద్దాము. తెలంగాణ విషయానికి వస్తే మనకు సేమ్ ఇదే, same normal district male Telangana వాళ్ళకు వచ్చేసరికి 400 మనకు 60 ఇవ్వడం జరిగింది, కాస్త ఎక్కువే ఇవ్వడం జరిగింది అనమాట, కాస్త ఎక్కువే ఇవ్వడం జరిగింది. రైట్. 439 మనకు, 460 వచ్చేసి తెలంగాణ వాళ్లకు ఇవ్వడం జరిగింది. రైట్. సరే, ఇప్పుడు నార్మల్ డిస్ట్రిక్ట్స్కి అయిపోయింది. సరే, మరి నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ఎట్లా సార్ అంటే ఏది నక్సల్ డిస్ట్రిక్ట్ కాన్సెప్ట్ తీసుకుంటే, నక్సల్ డిస్ట్రిక్ట్ కాన్సెప్ట్ తీసుకుంటే చూడండి, మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు మనకు నక్సల్స్ కామన్గా ఈస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు అంటే నెల్లూరు, రైట్, పార్వతీపురం, మన్యం అనేది ఇవి నక్సల్ డిస్ట్రిక్ట్స్ కిందకి రావడం అయితే జరిగింది అనేసి ఇందులో చెప్తున్నాడు అనమాట. రైట్. ఆంధ్రప్రదేశ్ నక్సల్ డిస్ట్రిక్ట్ విషయానికి వస్తే మనకు 444 పోస్టులు ఇవ్వడం జరిగింది, 444 పోస్టులు అంతే. రైట్. మరి తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణ విషయానికి వస్తే నక్సల్ డిస్ట్రిక్ట్స్ వచ్చేసి ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెము, జయశంకర్ భూపాలపల్లె, కొమరం భీము, మంచిర్యాలు, ములుగు, ఇవి నక్సల్ డిస్ట్రిక్ట్ కిందకి రావడం జరుగుతుంది. రైట్. సో వీటిలో మనకు వచ్చేసి 204 పోస్టులు ఇవ్వడం జరిగింది, 204 పోస్టులు.
తెలంగాణకు ఇంత, మనకు ఆంధ్రప్రదేశ్కు 444 పోస్టులు ఇవ్వడం జరిగింది నక్సల్ డిస్ట్రిక్ట్స్ అఫెక్టెడ్ ఏరియాస్కి అనమాట. రైట్. సో రెస్ట్ ఆల్ ఇది ఓన్లీ మేల్స్కేనండి. ఇప్పుడు ఫీమేల్స్ విషయం గురించి మాట్లాడదాం. సో ఫీమేల్స్కి వచ్చేసరికి మనకి ఇక్కడ ఫీమేల్స్ నా excluding Naxal and border area districts, అంటే నార్మల్ డిస్ట్రిక్ట్ గురించి మాట్లాడతాం అనమాట. రైట్. ఫీమేల్ విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్కు మనకు 55 పోస్టులు ఇచ్చారు. ఎన్ని? 55 పోస్టులు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. రైట్. సరే, నెక్స్ట్ మరి తెలంగాణ విషయం గురించి మాట్లాడుకుంటే చూద్దాం. ఫీమేల్స్ విషయానికి తెలంగాణలో ఎంతమంది ఎంతకి ఎన్ని ఇచ్చాడు అనేసి. రైట్. తెలంగాణలోకి వచ్చేసరికి మనకు 73 పోస్టులు ఇవ్వడం జరిగిందండి. 73 పోస్టు తెలంగాణ విషయానికి మనకు నక్సల్ వాళ్ళకి 73 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోవాలి. ఫీమేల్స్ అంటే రైట్, ఎస్, ఫీమేల్స్కు తెలంగాణకు, నక్సల్ కాదు, తెలంగాణకు ఫీమేల్స్కి 73 పోస్టులు నార్మల్ డిస్ట్రిక్ట్స్కి ఇవ్వడం జరిగింది. రైట్. సరే, ఇప్పుడు మనకు Naxal affected area females Andhra Telangana ఏ విధంగా ఉంటాయి చూద్దామండి. రైట్. ఇక్కడ మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి మనకు ఫీమేల్స్ విషయానికి వస్తే ఇంకా 60 పోస్టులు ఉన్నాయండి. 60 పోస్టులు ఉన్నాయి ఫీమేల్స్ విషయానికి వస్తే. రెస్ట్ ఆల్ మనకు తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఫీమేల్స్ నక్సల్ అఫెక్టెడ్ ఏరియా 45 పోస్టులు ఉన్నాయి. 45 పోస్టులు ఉన్నాయి. అదే సరే మనం గుర్తుంచుకోవాలి. రైట్. సో టోటల్గా మనము కంపేర్ చేస్తే ఆంధ్రాకు మనకు వచ్చేసి 998 సంథింగ్ పోస్టులు రావడం జరిగింది. 998 పోస్టులు సంథింగ్ రావడం జరిగింది. మరి తెలంగాణకు వచ్చేసి 782 పోస్టులు అయితే రావడం జరిగింది. ఇది మాత్రం చాలా చాలా బాధాకరమైన విషయమే. లాస్ట్ టైం 1375 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఎక్స్పెక్ట్ చేస్తాం ఈసారి మేబీ ఒక 10% ఎక్కువే ఉండొచ్చు, తక్కువ అయితే ఉండవు, లేదంటే ఇన్నే రావచ్చేమో అనేసి. బట్ ఇక్కడ మాత్రం చాలా చాలా తక్కువ పోస్టులు అయితే మన ఆంధ్రాకు బైఫర్కేట్ చేయడం జరిగిందనమాట. రైట్. ఇక్కడ తెలంగాణకు వచ్చేసి 782 చాలా చాలా మంచి పోస్టులు. అంటే లాస్ట్ ఇయర్ కంటే, అంటే 2021 గురించి మాట్లాడుతున్నాం. రైట్. దానికంటే ఎక్కువ పోస్టులే రావడం జరిగిందనమాట. రైట్. సో ఇక్కడ మనకు ఆంధ్ర తెలంగాణ ఇవి పోస్ట్ యొక్క స్టేట్ వైజ్ కేటగిరీలో 998, 782 పోస్టులు అయితే మనకు ఆంధ్రాకి తెలంగాణకి ఇవ్వడం జరిగింది. రైట్. సో వీటి యొక్క ఏ కేటగిరీకి ఎన్ని ఇవ్వడం జరిగింది అనేది బైఫర్కేషన్ మొత్తం టోటల్ ఈ లిస్ట్ అనేది మన Telegram ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. దయచేసి లింక్ Telegram ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది, అంటే మన SAINIKA APP YouTube ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ Telegram ఛానల్ యొక్క లింక్, Telegram ఛానల్ జాయిన్ అయిపోయి ఇమ్మీడియట్గా ఈ యొక్క బైఫర్కేషన్ లిస్ట్ టోటల్గా డౌన్లోడ్ చేసుకొని మీ కేటగిరీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఇండివిజువల్ కేటగిరీలో అనేది కాస్త తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీలైతే వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you very much. జై హింద్.